అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీత అనే గ్రంథంలో కర్మయోగము అనే అధ్యాయంలో 30వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: సర్వకర్మలను నాయందే సన్యసించి ఆధ్యాత్మిక చింతన చేయుచు రాజ్యకాంక్ష, నా వారను మోహము మొదలగు గుణములను లేకుండా చేసుకుని కలిగిన తాపమును వదిలి యుద్ధము చేయుము అని ఇక్కడ తెలియజేశారు. వివరము: ఇచ్చట భగవంతుడు సర్వకర్మల్ని అని చెప్పటములో విశేషమును ప్రతి ఒక్కరూ గమనించవలెను. పాపమొచ్చు చెడు కార్యములు, పుణ్యములను తెచ్చిపెట్టు మంచి కార్యములు రెండింటిని కలిపి సర్వకార్యములు అని ఇక్కడ తెలియజేశారు. వాటి ఫలితమును సర్వ కర్మలని చెప్పటం జరిగినది. గత జన్మలోని కర్మ ప్రారబ్ధమైనప్పుడు దాని వరుస క్రమంలో ఏ కార్యము జరగవలయునో ఆ కార్యము జరిగి తీరును. జరిగిన కార్యములలో జీవుడు అహంకార భావమును కలిగియుండుట వలన తిరిగి ఆ కార్యము కొత్త కర్మైన ఆగామికముగా మారి తలకెక్కుచున్నది. అలా కొత్త కర్మ మన తలకెక్కకూడదంటే కర్మయోగము ఆచరించుట ఒక్కటే మార్గము. అది సులభముగా అర్థము కావాలనుటకు భగవంతుడు కర్మయోగము సులభముగా మనకి అర్థము కావాలని భగవంతుడు కర్మలను నాకు వదిలి కార్యములు చేయమన్నాడు. మనం అందరం గ్రహించుకోవాలి. కర్మలను నాకు వదిలి కార్యములు చేయమన్నాడు. కార్యము చేయటములో కార్యము మీద ఆశ కానీ నాది నా అను మోహము లేకుండా చేయమన్నాడు.
ఇక్కడ కార్యం మీద ఆశ కానీ నాది నాను మోహము కానీ లేకుండా చేయమన్నాడు. అట్లు చేయబడినది యుద్ధమైన దాని వలన కర్మ అంటదు అన్నాడు. అలా చేయటం వలన ఇది కర్మయోగము అవుతుందని భగవంతుడు ఈ భగవద్గీతలో తెలియజేశారు. అందరికీ నమస్కారం.